హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఫామ్ హౌస్లో ఎమర్జెన్సీ. ఎస్, ఫామ్ హౌస్లో ఎమర్జెన్సీ వాతావరణం. మీటింగ్ల మీద మీటింగ్లు, సమావేశాలు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, అత్యవసర సమయ సమావేశాలు జరుగుతున్నాయి. ఇది ఇంతకు ఎక్కడో తెలుసా? telangana కు పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న brs సర్వాధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు చెందిన farm house, ఎర్రబెల్లిలోని farm house ఇప్పుడు బిజీ బిజీగా మారింది. ఎమర్జెన్సీ మీటింగ్లతో ఆ farm house ఇప్పుడు కళకళలాడుతుంది. అక్కడ ఒక రకమైన టెన్షన్ వాతావరణం కూడా కొనసాగుతోంది. ఇంతకీ ఫామ్ హౌస్లో ఏం జరుగుతుంది? ఫామ్ హౌస్లో కేసీఆర్ రోజు విడతల వారీగా అత్యవసర సమావేశాలు నిర్వహిస్తున్నారు. భవిష్యత్తు కోసం ప్రణాళికలు రూపొందిస్తున్నారు. పార్టీని గట్టెక్కించడం ఎలా అనే విషయం మీద సమాలోచనలు జరుపుతున్నారు. అవును, ఫామ్ హౌస్లో అన్ని ఎమర్జెన్సీ మీటింగ్లే జరుగుతున్నాయి. ktr, harishrao, సంతోష్ ఇలాంటి వాళ్ళందరూ అక్కడే మకాం వేసి వీలున్నప్పుడల్లా ఫామ్ హౌస్కు వెళ్తూ కేసీఆర్తో సమావేశమవుతున్నారు. కేసీఆర్ కూడా అనేక మంది కీలకమైన నేతల్ని రోజు ఫామ్ హౌస్కు పిలుచుకొని అక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఇంతకు ఏం జరుగుతుంది? ఫామ్ హౌస్లో ఏం జరుగుతుంది? మరి ముఖ్యంగా ఫామ్ హౌస్లో మీటింగ్లలో kaleshwaram ప్రధాన అంశంగా వస్తుందట. పీసీ ఘోష్ ఇచ్చిన నివేదిక కేసీఆర్కు సమస్యాత్మకంగా మారింది. భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్కు వ్యతిరేకంగా చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితిలో సమస్యను ఎలా ఎదుర్కోవాలన్న విషయంలో కేసీఆర్ తమ పార్టీ నాయకులతో అత్యవసర సమావేశాలు నిర్వహిస్తున్నారట. ఇంతే కాకుండా bjp లో brs విలీనం అనేది ఇప్పుడు ప్రధాన అంశంగా మారింది. దీంతో పార్టీ క్యాడర్ ఆత్మస్థైర్యం కోల్పోతుందని భావిస్తున్న కేసీఆర్ నాయకులను ఫామ్ హౌస్కు పిలిపించుకొని ఈ ప్రచారాన్ని తిప్పికొట్టాలని, bjp తో కలిసే అవసరం తమకు ఎంత మాత్రం లేదని చెప్పాలంటూ నాయకులకు దిశానిర్దేశనం చేస్తున్నట్లు సమాచారం. ఇంతే కాకుండా kavita వ్యవహారం కూడా అక్కడ ప్రధాన ఎజెండాగా కొనసాగుతోందట. kavita ఇప్పుడు పార్టీకి గుదిబండగా మారిపోయారు. ఎస్, kavita తిరుగుబాటుతో, సొంత రాజకీయాలతో brs ను ఇరకాటంలో పడేస్తున్నారు. ఇలా ఒకటి కాదు, అనేక సమస్యలు. ఒకవైపు రేవంత్ ప్రభుత్వం దూకుడు, మరోవైపు అన్ని ఎదురు దెబ్బలు, మరోవైపు పార్టీ ఫిరాయింపుల కేసు కూడా ఇబ్బందికరంగా మారింది. సుప్రీంకోర్టులో వచ్చిన తీర్పు పార్టీకి అంత ఆశాజనకంగా లేదు. దీనిపై నెక్స్ట్ ఏం చేయాలన్న విషయం కూడా కేసీఆర్ సమాలోచనలు జరుపుతున్నారట. సమస్యలు అనేకం. అన్ని సమస్యలను ఒకే వేదికపై తీసుకొచ్చి కేసీఆర్ తరచుగా గత నాలుగు రోజులుగా ఫామ్ హౌస్లో ఎమర్జెన్సీ మీటింగ్లు కొనసాగిస్తున్నారట. అయితే కేసీఆర్ సమావేశాలు ఎంతవరకు సత్ఫలితాలు ఇస్తాయో తెలియని పరిస్థితి. కొంతమంది నేతలు bjp లోకి చేరిపోతున్నారు.
ఇంకా కొంతమంది శాసనసభ్యులు కాంగ్రెస్ గూటికి చేరిపోతారని, కాంగ్రెస్ ఆకర్ష్ అనేది ఇంకా కొనసాగుతోందని కూడా ప్రచారంలో ఉంది. ఈ పరిస్థితులను ఈ ఎమర్జెన్సీ మీటింగ్ ద్వారా ఎదుర్కొంటారా, లేక పార్టీ మరింత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూరుకుపోతుందా ఏమో. ఈ ఎమర్జెన్సీ మీటింగ్లు ఎలాంటి ఫలితాలు ఇస్తాయో వేచి చూడాల్సిందే.